మొత్తానికి ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకర్ రావుకి ఇటు తెలంగాణ రాష్ట్ర పోలీసులు పూర్తి స్థాయిలో నోటీసులు పంపించినటువంటి పరిస్థితి, ఎక్కడున్నా కూడా వదిలిపెట్టమనేటటువంటి మాటలు కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. అయితే సింపుల్ ఏంది, ఇప్పుడు కేసీఆర్ సార్ ఈ మధ్య కాలంలో ఎక్కడ కూడా తగ్గకుండా రేవంత్ రెడ్డికి కౌంటర్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. రేవంత్ రెడ్డిని అవుట్ రైట్ తిట్టేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా ఉన్నాడు. కాబట్టి రేవంత్ రెడ్డి కూడా అర్థమైపోయింది, పాపం ముసలాయనే పోతే పోనీతి, డెబ్బై మూడు డెబ్బై నాలుగు సంవత్సరాలు వచ్చింది కేసీఆర్ సార్కు, సరే ఎట్లా పోనీ తీగ చేస్తే చేసిన స్కాములు, పది సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు, దందాలు చేసింది అయిపోయింది కదా అని చెప్పి రేవంత్ రెడ్డి కూడా సైలెన్స్ ఉన్నాడు. కానీ కేసీఆర్ సార్ ఎక్కడ కూడా తగ్గేటటువంటి ప్రయత్నం చేస్తలేడు కదా. ఆఖరికి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి దాదాపు నూట ముప్పై నూట నలభై రోజులలోనే కేసీఆర్ భారీ బహిరంగ సభలలో ప్రెస్ మీట్లు పెట్టి మీడియా ముందుకు పోయి అనేక విధాలుగా కాంగ్రెస్ పార్టీని ముప్ప తిప్పలు పెట్టేటటువంటి ప్రయత్నం కేసీఆర్ చేస్తా ఉన్నాడు. కాబట్టి ఎట్టి పరిస్థితులలో కేసీఆర్ చేసినటువంటి భాగోతం, కేసీఆర్ చేసినటువంటి దందా, కేసీఆర్ చేసినటువంటి ఏదైతే దోపిడి ఉందో, అరాచకం ఉందో పూర్తి స్థాయిలో బయటికి తీసి కేసీఆర్ ను తీసుకుపోయి చంచల్గూడ లేకపోతే చెర్లపల్లి జైల్లో పెడదామనేటటువంటి ఆలోచనలో రేవంత్ రెడ్డి మాస్టర్ ప్లాన్ కనబడుతున్నది. అందుకే ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించిన అంశం తెరపైకి వస్తా ఉన్నది. సో పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించిన అంశాన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఉత్తుత్తగా తీసుకుపోయి కేసీఆర్ లోపల పెట్టారనుకో, కేసీఆర్ కు సానుభూతి ఒకటి వస్తుంది. మళ్ళా తర్వాత కేసీఆర్ తెలంగాణ ఉద్యమకారుడు సావు నోట్లో తలకే పెట్టిండు, ఇంత కీలకమైనటువంటి నేతను తీసుకుపోయి లోపల పెడతారా, ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్పి మళ్ళీ మాట్లాడేటటువంటి ప్రయత్నం కూడా చేస్తారు. కాబట్టి పకడ్బందీ ప్లాన్ తో రేవంత్ రెడ్డి ఉన్నాడు. ఎట్టి పరిస్థితుల్లో కేసీఆర్ ఒకవేళ అరెస్ట్ చేస్తే, ఒకవేళ జైల్లో పెడితే బెయిల్ రాకుండా చేద్దామనేటటువంటి ఆలోచనలో కూడా ఉన్నట్టుగా కొంత చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి. అందుకే ఎవరైతే ఇంటెలిజెన్స్ చీఫ్ కి సంబంధించినటువంటి ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి ఉన్నాడో, ఈ ప్రభాకర్ రావుకి మొత్తానికి గతంలోనే లుకౌట్ నోటీసులు ఇచ్చిండ్రు. ఎందుకంటే ప్రభాకర్ రావు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కీలకమైనటువంటి పాత్ర పోషించిండు. ఫోన్ ట్యాపింగ్ లో ప్రభాకర్ రావు కీలకమైనటువంటి హస్తం ఉందనేటటువంటి ఒక చర్చ కూడా బలంగా వినబడ్డది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్రభాకర్ రావు చేసినటువంటి దందా ఒకసారి మీరు బ్రీఫ్ గా వినేటటువంటి ప్రయత్నం చేయండి, చాలా క్లియర్ గా చెప్తా. ప్రభాకర్ రావు తోటి ఎన్ని పేర్లు బయటకు వస్తాయో మీరు చూడండి. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మొన్న టీవీ నైన్ లో కూడా టీవీ నైన్ లో కూడా ఆయన అడుగుతా ఉంటే, రజనీకాంత్ అడుగుతా ఉంటే ఆయన చెప్తున్నాడు, కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్ నాకేం సంబంధం అండి, ఆ ఫోన్ ట్యాపింగ్ పోలీసు వాళ్ళు చేస్తారు, వాళ్ళని అడగాల, నాకేం అవసరం అని చెప్పి చెప్తాడు సారు. మరి నీకు నిజంగా సంబంధం లేనప్పుడు బాధపడాల్సిన అవసరం ఏమున్నది, ఎందుకు భయపడుతున్నావు? నార్కో టెస్ట్ అని మీ కొడుకు అంటాడు, నువ్వేమో నాకు సంబంధమే లేదంటాడు. మరి సంబంధం లేకపోతే బీఆర్ఎస్ సుప్రీం చేసిండు, బీఆర్ఎస్ సుప్రీం చేయమంటేనే చేస్తామని చెప్పి రాధాకిషన్ రావు అనేటటువంటి వ్యక్తి మాజీ ఓఎస్డీ అని ఎందుకు చెప్తాడు? ఆఖరికి ఈ ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి కూడా చాలా క్లియర్ గా కేసీఆర్ పేరు చెప్పడానికి రెడీగా ఉన్నారనే చర్చ వినబడుతున్నది. మరి నిజంగా కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో లేకపోతే ప్రభాకర్ రావు అమెరికాలో ఉన్నప్పుడు ప్రభాకర్ రావుకు ఫోన్ చేసి ఎందుకు బెదిరిస్తున్నారు, ప్రభాకర్ రావు ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? సో ఈ లాజిక్ క్వశ్చన్లకు కూడా కేసీఆర్ ఆన్సర్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పుడు సింపుల్ గా ఈ ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి చేసినటువంటి భాగోతం చెప్తున్నది. ప్రభాకర్ రావు ప్రభాకర్ రావు. మీరు జర్ర ఇది ఓపిక తెచ్చుకొని వినాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ ప్రభాకర్ రావు అనేట ఆయనే ఎస్ఐబికి అంటే I mean ఆయన ఐజీగా పనిచేస్తా ఉన్నాడు, ఇంటెలిజెన్స్ చీఫ్, ఇంటెలిజెన్స్ చీఫ్ ఈ ప్రభాకర్ రావు. అయితే ఈ ప్రభాకర్ రావు పైన ఎవరు? మన కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు సారు. ఈ కేసీఆర్ పక్కన సంతోష్ రావు అంటే తానీక్ రావు, మన యాపీరావు అని కూడా పిలుస్తూ ఉంటారు సంతోష్ రావును. ఈ సంతోష్ రావు కేసీఆర్ వాళ్ళ సడ్డకుని కొడుకు, కీలకమైనటువంటి వ్యక్తులు వీళ్ళంతా. అంటే వీళ్ళు ఒక బ్యాచ్ అనేది వీళ్ళు ఒక ముఠా. అయితే ఏం జరిగింది, ఈ ప్రభాకర్ రావు కింద ఎవరు ఉంటారు మళ్ళా? రాధాకిషన్ రావు. రాధాకిషన్ రావు మీకు చాలా క్లియర్ గా అర్థం కావాలనేటటువంటి అంశంతో ఇది రాసే ప్రయత్నం చేస్తా ఉన్నా. ఈ రాధాకిషన్ రావు అనేటువంటి వాడు మళ్ళా ఈయన డీసీ డిఎస్పీగానో డీసీపీగానో పనిచేస్తా ఉన్నాడు. ఎక్కడ? ఈయన ఓఎస్డీగా ఉన్నాడు, మాజీ ఓఎస్డీగా. తర్వాత ఈయన ఇంటెలిజెన్స్ లో అంటే టాస్క్ ఫోర్స్ లో కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఎవరు? ఈ రాధాకిషన్ రావు అనేటటువంటి వ్యక్తి. అన్ని ఇన్వాల్వ్మెంట్స్ ఉన్నాయి. ఈ ప్రభాకర్ రావు అనేటటువంటి ఇంటెలిజెన్స్ చీఫ్ ఈయన ఆ కేసీఆర్ దగ్గర ఈ ప్రగతి భవన్ లో ఉండి ఫోన్ ట్యాపింగ్ దందాలు చేపించినప్పుడు అందరితో పాటు కలిపి చేపించండి సారు. ఎవరు? టాస్క్ ఫోర్స్ నిడిచిపెట్టలే, ఎస్ఐబి నిడిచిపెట్టలే, ఆఖరికి సైబర్ క్రైమ్స్ కూడా నిడిచిపెట్టలే, అన్ని దందాలు అన్ని చేసిండి ఈ ప్రభాకర్ రావు అనేటోడు. సో సింపుల్ ఇంకోటి ఏంది, ఈ ప్రభాకర్ రావు కింద రాధాకిషన్ రావు, రాధాకిషన్ రావు కింద ప్రణీత్ రావు అనేటోడు ఉంటాడు. ప్రణీత్ రావు, ఈ ప్రణీత్ రావు ఎవడు? ఈయన డీసీపీగా పనిచేస్తా ఉన్నాడు. డీసీపీగా పనిచేస్తా ఉన్నాడు. ఎక్కడ? ఈ డీసీపీ ఎస్ఐబిలో. ఎస్ఐబి అంటే ఏంది? స్పెషల్ ఇన్వెస్టిగేషన్ బ్రాంచ్, ఎస్ఐబిలో పనిచేస్తా ఉన్నాడు. ఈ ప్రణీత్ రావు కింద ఎవరు మళ్ళా? తిరుపతి అన్న అని ఉంటాడు. ఈ తిరుపతి అన్న అని చెప్పి ఈయన కూడా సేమ్ బ్యాచ్. ఈ తిరుపతి అన్న కింద ఎవరు మళ్ళా? భుజంగరావు అని ఉంటాడు. ఈ భుజంగరావు, ఈ భుజంగరావు పైన ఎవరు మళ్ళా? I mean కింద ఎవరు ఉంటారు? వేణుగోపాలరావు అని ఉంటాడు. ఈ వేణుగోపాలరావు కింద ఎవరు ఉంటారు మళ్ళా? ఈయనే. ఏది? ఒక యాభై మంది టీం, ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన వ్యవహారంలో ఒక యాభై మంది టీం. సింపుల్ గా వీళ్ళు చేసేటటువంటి కథ ఏం దొరికేనా? ఈ లేకపోతే ఈ సంతోష్ రావుకో లేకపోతే ఈ బ్యాచ్కి ఏదైనా ఫోన్ నెంబర్లు పుసుక్కున ఎవరైనా ట్యాప్ చేయాలనిపించింది అనుకో. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, రేవంత్ రెడ్డి ఫోను వీళ్ళు ట్యాప్ చేయాలనుకున్నారు అనుకో, రేవంత్ రెడ్డి ఫోన్ నెంబర్ తీసుకొని మెల్లగా ఈ ఫోన్ నెంబర్ని ఏడికి పంపిస్తారు? ఈ సంతోష్ రావు ఒకవేళ తీసుకొని సంతోష్ రావు ప్రభాకర్ రావు పంపిస్తే ప్రభాకర్ రావు ఏమో రాధాకిషన్ రావుకు, రాధాకిషన్ రావు ప్రణీత్ రావుకు, ప్రణీత్ రావు తిరుపతన్నకు, తిరుపతన్న భుజంగరావుకు, భుజంగరావు వేణుగోపాల్కి, వేణుగోపాల్ యాభై మంది టీంకి. ఈ యాభై మంది team Revanth Reddy phone tap చేయాలా? రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ఎవరైతే కీలకమైనటువంటి కుటుంబ సభ్యులు ఉంటారో వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయాలి. రేవంత్ రెడ్డి ఆ అను అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫోన్లు, ఆయనతో సత్సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తుల ఫోన్లు, అన్ని ఫోన్లు ట్యాప్ చేసి మెల్లగా ఈ రికార్డింగ్స్ అన్ని కూడా తర్వాత వేణుగోపాలరావుకి, ఈ వేణుగోపాలరావు కాస్త భుజంగరావు, భుజంగరావు నుండి తిరుపతన్నకు, తిరుపతన్న నుండి ప్రణీత్ రావుకు, ప్రణీత్ రావు నుండి మళ్ళీ ప్రభాకర్ రావు సారీ రాధాకిషన్ రావుకు, రాధాకిషన్ రావు నుండి ప్రభాకర్ రావుకు, ప్రభాకర్ రావు నుండి సంతోష్ రావు, సంతోష్ రావు టు కేసీఆర్.
సంతోష్ రావు ఇవన్నీ కూడా ఫోన్ ట్యాపింగ్ ఇగో బాపు తీసుకొచ్చిన ఇక ఇనే అని చెప్పి చెవులలో పెట్టి వినిపిస్తాడనే ఒక చర్చ కూడా వినబడుతున్నది. కాబట్టి ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి కీలక పాత్ర పోషించిండు ఈ ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో. ఎందుకంటే కేసీఆర్ ప్రగతి భవన్ లోనే ఉన్నాడు, ఈ ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి ఐజీ ఇంటెలిజెన్స్ చీఫ్, ఈయన కూడా కేసీఆర్ తోనే ఉన్నాడు. ఇదంతా పకడ్బందీ వ్యవహారం నడిపించారు అనేటటువంటి ఒక చర్చ కూడా బలంగా వినబడుతున్నటువంటి పరిస్థితి. అయితే ప్రభాకర్ రావు అనేటోడు ఏం చేసిండు, ఎప్పుడైతే రేవంత్ రెడ్డి తొమ్మిదో తారీఖు అధికారంలోకి వచ్చి ప్రభుత్వాన్ని స్టార్ట్ చేసిండో టక్క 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 టగిగా ఈ ప్రభాకర్ రావు అనేటోడు అమెరికాకు చెక్కేసిండు. అరే వీడు పారిపోవడానికి గల కారణం ఏంద్రా బాబు అని చెప్పి తర్వాత ఆరాధిస్తే మొత్తం ఈ రాధాకృష్ణరావు, తిరుపతన్న, భుజంగరావు, ప్రణీత్రావు వీళ్ళందరూ ఎంక్వైరీ చేస్తే పోలీసులు సింపుల్ గా వాళ్ళు చెప్తున్న మాట ఏంది, ప్రభాకర్ రావు చేయమంటేనే చేసినాం, మాకేం సంబంధం లేదు, ప్రభాకర్ రావు గీ ఫలాని ఒక పేరు ఇచ్చిండు, ఒక నెంబర్ ఇచ్చిండు, ఆ ట్యాప్ చేసినాం, ప్రభాకర్ రావు పంపించినాం, మరి ఆడేవానికి పంపించిండో మాకు తెలియదు అనేటటువంటి మాటలు చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు సింపుల్ గా ఒకవేళ అప్పుడు గతంలోనే బీఆర్ఎస్ సుప్రీం అని చెప్పి రాధాకిషన్ రావు చెప్పిండు, మేము కోట్లు కోట్లు డబ్బులు మేము పోలీస్ వాహనాలలో కూడా తరలించడం అనేటటువంటి మాట కూడా రాధాకిషన్ రావు ఒప్పుకున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. అంటే ఇవన్నీ అంశాలు తెరపైకి వచ్చినప్పుడు ఎవడు చేసిండు? కాబట్టి ఈ ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి అందరు దొరికిపోయారు, ఓన్లీ ప్రభాకర్ రావు అనేటువంటి మాత్రమే అమెరికాలో ఉన్నాడు. అయితే గతంలో ప్రభాకర్ రావు అమెరికాలో ఉన్నప్పుడు తెలంగాణ పోలీసులు కూడా లుకౌట్ నోటీసులు పంపించారు. ఈ లుకౌట్ నోటీసులు అంటే కనబడతలేడు మనిషి, ఎక్కడున్నాడు, సో మాకు ఉన్నాడా లేడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి లుకౌట్ నోటీసులను కూడా పంపించేటటువంటి ప్రయత్నం కూడా చేసిండు. తర్వాత ఇప్పుడు ఇంకో కీలకమైనటువంటి నోటీసుని కూడా ప్రభాకర్ రావుకు పంపించేటటువంటి ప్రయత్నం చేసిరట. ఆ నోటీస్ ఏంటంటే చాలా క్లియర్ గా వినబడుతున్నటువంటి అంశం, అది ఆ రెడ్ కార్నర్ అనేటటువంటి నోటీస్ వినబడతా ఉన్నది. రెడ్ కార్నర్, ఆ రెడ్ కార్నర్ అనేటటువంటి నోటీసు దేని కిందికి వస్తుంది అంటే ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి తెలంగాణ రాష్ట్రంలో విధ్వంసం సృష్టించిండు, తెలంగాణ రాష్ట్రాన్ని మోసం చేసి ఈ రాష్ట్రంలో వితౌట్ పర్మిషన్, వితౌట్ పోలీసుల పర్మిషన్ తన సొంతంగా తను ప్రలోభాల కోసం, రాజకీయ నాయకుల కోసం, పార్టీ కోసం, సొంత ఎజెండా కోసము అడ్డగోలుగా ఫోన్ ట్యాపింగ్ చేసి ప్రజలను ఇబ్బంది పెట్టి ఈడికెళ్ళి పరారైపోయింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పరారైనటువంటి ఆ ప్రభాకర్ రావుని తెలంగాణ రాష్ట్రానికి తీసుకురావడానికి నువ్వు రమ్మని చెప్పి చెప్పడానికి లుక్ ఏందది ఏదో నోటీస్ పంపించారు, ఆ రెడ్ కార్నర్ నోటీస్ కూడా పంపించేటటువంటి ప్రయత్నం చేసిన పోలీసులు. సో రెడ్ కార్నర్ నోటీస్ తో పాటు ఇంకో కీలకమైనటువంటి అంశం కూడా తెరపైకి వస్తున్నది. IT act కింద సిక్స్టీ సిక్స్ ఎఫ్ కు సంబంధించినటువంటి సెక్షన్లు కూడా పెట్టి ఈ ప్రభాకర్ రావుకి నోటీసులు పంపించినటువంటి పరిస్థితి. ఒకవేళ ప్రభాకర్ రావుని కనుక అమెరికా నుండి తెలంగాణకు తీసుకొచ్చి కనుక ఎంక్వైరీ చేస్తే, విచారణ చేస్తే, ఒకవేళ ప్రభాకర్ రావు అనేటోడు కేసీఆర్ పేరు చెప్తే ఖచ్చితంగా కేసీఆర్ కూడా నోటీస్ ఇచ్చి కేసీఆర్ కూడా విచారణ చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. ప్రభాకర్ రావు ఒకటే ఒక మాట, మా కేసీఆర్ చేయమంటేనే మేము చేస్తామని ఒక్క మాట చెప్తే కథం, చాప్టర్ క్లోజ్ అయిపోతుంది కేసీఆర్. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ పైన మన టీవీ నైన్ లో చూసినాం, ఆయన ఏదో అడుగుతున్నాడు, ఈయన ఏదో చెప్తున్నాడు, ఏం చెప్తున్నాడు, ఏం అడుగుతున్నాడు, ఏం అర్థం కానటువంటి పరిస్థితి. ఆఖరికి దాట వేసేటటువంటి ప్రయత్నం కూడా చేసిండు. ఏమంటాడు కేసీఆర్, అదంతా పోలీసులు చూసుకుంటాడు, పోలీసులకు అవసరం అండి, మరి నీకేం అవసరం అండి? ఐదు వందల కోట్ల రూపాయలతోటి ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి దేశం నుండి మీరు ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించిన ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చిరా లేదా?
మీరు మీ మీకు సంబంధించినటువంటి ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో సర్వర్లు పెట్టి ముప్పై మూడు జిల్లాలు నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో మీకు తోచిన విధంగా ఫోన్ ట్యాపింగ్ సెంటర్లు పెట్టిరా లేదా? పోలీసులతోటి ఫోన్ ట్యాపింగ్ చేపించిరా లేదా? పోలీసులకు సంబంధించినటువంటి ఎవరైతే కొంతమంది కీలక నేతలు ఉన్నారో మహిళల ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళని లైంగికంగా వేధించిరా లేదా? మీ కొడుకు హీరోయిన్ల ఫోన్ ట్యాప్ చేసిందా లేదా? ఇవన్నీ అంశాలు తెరపైకి రావాలా? ఇవన్నీ చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ఎంతసేపు కేటీఆర్ బ్రో అదే టీవీ నైన్ లో కూర్చొని నార్కో టెస్టుకు రెడీ, లైవ్ డిటెక్టివ్కు రెడీ. ఏందా బాబు నాకు అర్థం కాదు. నార్కో చేయాలన్నా లైవ్ డిటెక్ట్ చేయాలన్నా కూడా కీలకమైనటువంటి పర్మిషన్స్ కావాలి. ఎవరికి చెప్తున్నావు ముచ్చట? బహిరంగంగా చెప్పండి, మేము చేయలేదని చెప్పి చెప్పాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంటుంది కదా. ఎంతసేపు మాకు సంబంధం లేదు, పోలీసు వాళ్ళే చేసిరు. కేటీఆరే కీలకంగా ఒప్పుకున్నాడు. కేటీఆర్ అవునండి ఇద్దరు ముగ్గురు లుచ్చాగాల ఫోన్ ట్యాప్ చేసి ఉండొచ్చు, ఇప్పుడు బాధ ఏమున్నది అని చెప్పి కేటీఆరే మాట్లాడిండు. కాబట్టి ఇప్పుడు పూర్తి స్థాయిలో కేసీఆర్ పేరు కేటీఆర్ పేరు బయటికి రావాలన్నా అసలు ఎవరు చేసిండు ఈ ఫోన్ ట్యాపింగ్, ఎవరు చేయమని చెప్పిండు, ఎవరు చేపించిండు అనేటటువంటి చర్చ బయటికి రావాలన్నా కూడా ఖచ్చితంగా ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి, ఈ ఇంటెలిజెన్స్ చీఫ్ తెలంగాణకు రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి పోలీసులు హుటాహుటిన ప్రభాకర్ రావుకు సంబంధించినటువంటి ఇంటి దగ్గరికి కూడా పోవడానికి రెడీగా ఉన్నట్టుగా ఒక చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళ ఇంట్లోనే విచారణ చేయడానికి సిద్ధం సిద్ధమవుతున్నట్టుగా కూడా చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి. ఒకవేళ ప్రభాకర్ రావు వాళ్ళ ఇంట్లో గనక విచారణ చేస్తే ప్రభాకర్ రావు కీలకమైనటువంటి అంశాలను తెరపైకి తీసుకొస్తే, ఒకవేళ కేసీఆర్ పేరు చెప్తే కనుక ఖచ్చితంగా కేసీఆర్ ను కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉండొచ్చు, కేసీఆర్ కు నోటీసులు ఇచ్చి విచారణ చేసేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు అన్నట్టుగా కూడా ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి.